మీరు కూడా వెయిట్ తగ్గుతామని అనుకుంటున్నారా? ప్రోటీన్కి, ఫైబర్కి, ఇంకా కార్బ్స్కి ఇంకా తేడా తెలుస్తలేదా, ఏం తినాలి ఏంటి అనేసి? కూరగాయలలో ఇంకా పప్పులలో ఎలా ప్రోటీన్ ఉంటుంది, ఎలా ఫైబర్ ఉంటుంది ఏంటి అని తెలియకపోతే తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి. మీకు ఇందులో మనం తినే రోజు ఆహారంలో ప్రోటీన్ ఏంటి, ఫైబర్ ఏంటి, ఇంకా carbs ఏంటి, ఇంకా దానివల్ల యూజ్ ఏంటి, ఏం తింటే ఏమొస్తుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. బరువు తగ్గాలంటే ఏం తినాలి, ఎలాంటి ఫుడ్ యూజ్ చేయాలి, ఎలాంటివి తినకూడదు, ఇవన్నీ తెలుసుకుందాం. ఫ్యాట్ లాస్ కావాలంటే నేనైతే ఇప్పటికీ ఈ ఫుడ్ తింటూ 9 kgs అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఒక 1 kg అయితే 10 kgs complete అనమాట. 2 monthsకి 9 kgs అయితే తగ్గిపోయినా, కరెక్ట్ వెయిట్ అయితే తగ్గిపోయినా. నేను 20 days diet చేయకున్నా కూడా మంచిగా వెయిట్ అనేది పెరగలేదు. ఎలాగున్నానో ఇంకా కొంచెం తగ్గిన తప్పించి పెరగలే అనమాట కొంచెం కూడా. ఓకేనా? ఇప్పుడైతే ఈ వీడియోలో మొత్తం క్లియర్గా సింపుల్గా అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి, మన మీల్ లంచ్ ప్లేట్ అనేది ఎలా ఉండాలి అన్నీ ఈ వీడియోలో అయితే మీకైతే వివరంగా చెప్తా. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. మన ట్రెడిషనల్ ఫుడ్, మన ఇండియా కూరగాయలలో, రైస్లో, మన ట్రెడిషనల్ ఫుడ్లో ఫైబర్ ఎలా Fiber ఎందులో ఉంటుంది, ప్రోటీన్ ఎందులో ఉంటుంది, ఇవన్నీ అయితే తెలుసుకుందాం. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మీకు అన్ని సింపుల్గా మంచిగా అర్థమయ్యే విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎందులో ఏది ఉంటుంది, ఎలా తినాలి, మీల్ ప్లేట్ ఎలా ఉండాలి, లంచ్ ప్లేట్ ఎలా ఉండాలి, ఇవన్నీ అయితే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు అర్థమయ్యేలా. ఇంకా నేను ఒక చార్ట్ కూడా రాసి పెట్టిన, అంటే పేపర్ మీద రాసిన, ఎక్కడ దేనికి ఏం తినాలి, ప్రోటీన్ అంటే ఏం తినాలి, ఫైబర్ అంటే ఏం తినాలి, ఇంకా ప్లస్ protein ప్లస్ ఫైబర్ రెండు కలిపి ఏ ఫుడ్లో ఉంటుంది ఏంటి అని క్లారిటీగా రాసి పెట్టిన. నేను ఆ వీడియో పెడతా, ఫోటో పెడతా, మీ స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, మీకు అవసరం ఉన్నాయి కావాలి గుర్తుంచుకోవాలి అంటే. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైనా, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మోటివేషన్ వీడియోస్, ఇంకా ఇంపార్టెంట్ వీడియోస్, చాలా యూజ్ అయ్యే వీడియోస్ అయితే చాలా వస్తాయి. ఈ వీడియోలో అయితే మంచి కంటెంట్ తోటి వీడియో యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసిన. చాలా మందికి వెయిట్ లాస్ కావాలి అనుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ ఛానల్ అనేది తప్పకుండా యూజ్ అవుతుంది. ఒక మోటివేషన్ కోసమే ఈ వీడియోస్ అయితే, నా వెయిట్ లాస్ వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. ఓకేనా? నాతో పాటు కొంతమంది స్టార్ట్ చేసారు. నేనైతే 9 kgs తగ్గిన, నేను ఒక మోటివేషన్ లాగా తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా మంది అయితే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లైక్ చేయండి. లైక్ల వల్ల నా వీడియోస్ అనేది చాలా మందికి రీచ్ అని ఉంటుంది, ఇంకా రీచ్ అవడం వల్ల వాళ్ళకి యూజ్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేనైతే చెప్పినా కదా ప్రిపేర్ చేసిన అనేది, ఇలా అయితే ఒకటి ప్రిపేర్ చేసుకున్న చార్ట్. ఇది డ్రాయింగ్ పేపర్ అనమాట, డ్రాయింగ్ బుక్లో ఉంటుంది. ఇట్లయితే ఫైబర్ ఏంటి, వెయిట్ లాస్ ఫ్యాట్ లాస్ సంబంధించిన ఫుడ్ ఏంటి అనేది ఇక్కడైతే మొత్తం క్లారిటీగా రాసిన, యూజెస్ కూడా రాసిన అనమాట. ఇది నేను ఫొటోస్ వీడియోస్ నేనైతే అప్లోడ్ చేస్తాను లాస్ట్లో, చూడండి. మీకు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, తప్పకుండా యూజ్ అవుతుంది. ఇంకా నేను ఇక్కడ గుర్తుండదని ఇక్కడైతే మొత్తం రాసిన, ఇంకా మీకు కూడా యూజ్ అవుతుందని ఇక్కడ చూసుకుంటా చెప్తా. ఫుడ్ చెప్తా ఫస్ట్, దాని తర్వాత దాని యూజ్ ఏంది ఏంది అనేది అప్పుడు చెప్తా, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ వెయిట్ లాస్ అండ్ మనం ఇప్పుడైతే ఫస్ట్ వెయిట్, ఇది చార్ట్ పేరు వచ్చేసి weight and fat loss foods అని నేను పెట్టిన పేరు. ఇప్పుడు ప్రోటీన్ తెలుసుకుందాం. ప్రోటీన్ ఏ ఫుడ్ వాడాలి, యూజ్ చేయాలనేసి. ప్రోటీన్ ఫుడ్స్ వచ్చేసి ఎగ్స్, గుడ్లు, పాలు, పెరుగు, పప్పులు, శనగలు, సోయాబీన్స్, చేపలు, చికెన్, రాజ్మా, స్ప్రౌట్స్, చోలే, పన్నీరు. ఇవి వచ్చేసి ప్రోటీన్ ఫుడ్స్ అనమాట, ప్రోటీన్కి సంబంధించిన ఫుడ్స్. ఇంకా ఫైబర్కి వచ్చేసి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఇంకా ఓట్స్, సంపూర్ణ ధాన్యాలు, బ్రౌన్ రైస్, మిలెట్స్ ఇవన్నమాట. ఆకుకూరలు వచ్చేసి పాలకూర, మెంతికూర, గోంగూర, తోటకూర ఇవి. ఇందులో వచ్చేసి carbs వచ్చేసి అన్నం, రొట్టె, దోశ, ఇడ్లీ, బంగాళాదుంప, చక్కెర, బ్రౌన్ రైస్, గోధుమ రవ్వ, ఇంకా చపాతి, పోహా, ఇంకా రొట్టె అంటే జొన్న రొట్టె, రాగి రొట్టె, ఇలా ఇవన్నీ వస్తాయి అన్నమాట ఇందులోకే. ఇంకా ప్రోటీన్ ప్లస్ ఫైబర్ వచ్చేసి పప్పుల్లో వచ్చేసి కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగలు, ఇంకా రెడ్ పప్పు ఉంటుంది కదా, రెడ్ పెసరపప్పు అదని అంటారు, ఆ పప్పు కూడా దీని మీదకి వస్తుంది. పెసర్లు, పెసరపప్పు రెండు ప్రోటీన్ ప్లస్ ఫైబర్ కిందకి వస్తుంది. శనగపప్పు ఇవన్నీ వచ్చేసి. ఇంకా బాయిల్డ్ చెన్న ఇవి ఉంటాయి కదా, వైట్ చెన్న, కాలా చెన్న అంటారు, అవి కూడా ప్రోటీన్ ప్లస్ ఫైబర్ అనమాట. ఇంకా రాజ్మాలో కూడా రెండు ఉంటాయి. ఇంకా పెసరపప్పు మొలకలు ఉంటాయి కదా, అవి అందులో కూడా ప్రోటీన్ ఫైబర్ రెండు కలిపి ఉంటుంది. ఇంకా స్ప్రౌట్స్ అనమాట, సోయా బీన్స్, సోయా చంక్స్ ఉంటాయి కదా, అందులో కూడా. ఇంకా ఓట్స్, క్వినోవా, వేరుశనగలు అంటే పీనట్స్, పల్లీలు అన్నమాట. ఇవి ప్రోటీన్ ప్లస్ ఫైబర్. కూరగాయలలో వచ్చేసి పాలకూర, మెంతికూర ప్లస్ పప్పులు అనమాట. బ్రోకలీ, బీన్స్, ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ప్రోటీన్ కూడా ఉంటుంది అనమాట. వీటిలో వచ్చేసి ఇప్పుడు చెప్పిన లిస్ట్లో ప్రోటీన్ ప్లస్ ఫైబర్ ఉంది కదా, దీంట్లో వచ్చేసి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ తక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఇవన్నీ మన ఇంట్లో దొరికేటివే, ఈజీగా మనం కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక పన్నీరు గవి తెచ్చుకోవాలి అంతే తప్పించి ఇవన్నీ నార్మల్గా మన ఇంట్లో ఉండేటివే. కందిపప్పు ఇవన్నీ. కూరగాయలు ఇందాక చెప్పినా కదా, పచ్చి బీన్స్, గ్రీన్ బీన్స్ అంటారు కదా అవి, బఠానీలు, క్యాబేజీ, కాలీఫ్లవర్, క్యారెట్, బీట్రూట్, కీరదోసకాయ. ఇంకా నట్స్, సీడ్స్లో వచ్చేసి బాదం, వేరుశనగలు, పంప్కిన్ సీడ్స్, ఇంకా చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అనమాట, వీటిలో ఉంటుంది. ఇంకా ఇవి అన్ని ఇవి అనమాట మన వెయిట్ లాస్ యూజ్ అయ్యేటివి. ఇంకా ఫ్రూట్స్లో వచ్చేసి పపాయ, జామకాయ చాలా బెస్ట్. ఇంకా వాటర్ మిలన్, ఇలాంటి వాటర్ క్వాంటిటీ లాక్కునేవి మంచి యూజ్ అవుతాయి మనకి ఫ్యాట్ లాస్ అనేది, ఓకేనా. ఇంకా యాపిల్, ఇంకా ఇవి గుర్తుంచుకోవాల్సిన ఏంది అంటే కూరగాయలలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ అనేది కొంచెం ఉంటుంది అన్నమాట. మనం అవి వాటికి మళ్ళీ మన ప్రోటీన్ ఎక్కువ కావాలంటే ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయనుకో, అందులో పప్పులు వేసుకోండి. పాలకూరలో శనగపప్పు, ఆ పప్పులు వేస్తారు కదా, అవి వేసుకోండి. ఎగ్స్తో తినండి, దాని పక్కలో కొంచెం ప్రోటీన్ కూడా యాడ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా ఫస్ట్ బరువు ఫ్యాట్ లాస్ ఎక్కువ కావాలంటే పప్పులు, శనగలు, గుడ్లు, పెరుగు ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి. పెరుగు కూడా protein and fiber, ఇంకా శక్తి అనేది మంచిగా ఉంటుంది అనమాట. సింపుల్గా చెప్పాలంటే పప్పులు గింజలు కలిస్తే protein and fiber అనమాట, రెండు కలిపితే అది. ఇంకా ప్రోటీన్ అంటే ఏంది, దేనికి యూజ్ ఏమొస్తుంది మన బాడీకి, ఇంకా ఫైబర్ వల్ల ఏమొస్తుంది మన బాడీకి, carbs వల్ల ఏమొస్తుంది మన బాడీకి అని తెలుసుకుందాము. ప్రోటీన్ వల్లనేమో మనకి బలం వస్తుంది, ఫైబర్ వల్లనేమో మనకి జీర్ణక్రియ అండ్ పొట్ట నిండుగా ఉంటుంది అనమాట, ఆకలి కాకుండా మనం అవి ఫస్ట్ స్టార్టింగ్ అందుకే నేను చెప్తా కదా స్నాక్స్ తినండి అనేసి, కీరదోస ఇంకా క్యారెట్ అలాంటివి అవి తిన్నామంటే మనము మన పొట్ట అనేది ఫుల్ అవుతుంది అనమాట, ఫిట్గా అయిపోద్ది. ఇంకా మనకి carbs అనేది లాస్ట్ తినేసరికి కొంచెం రైస్ తిన్నా చపాతి తిన్నా కొంచెమే తింటాము, అదే సరిపోతుంది అనమాట. అందుకోసమే carbs వచ్చేసి ఎనర్జీ, మన carbs మొత్తమే మానేయొద్దు, అది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనకి ఇవన్నీ protein fiber ఎంత ఇంపార్టెంటో మనకి ఎనర్జీ కూడా అంతే కావాలి కాబట్టి మనం ఫైబర్ వచ్చి carbs కూడా అంతే తీసుకోవాలి. ఇది ఈరోజు ఒకరు అడిగిరు, అందుకోసమే వీడియో చేసిన. ఇంకా అందరికీ ప్రతి ఒక్కరికి నా ఛానల్లో చూసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా ప్రతి ఒక్కరికి. మనము చాలా వరకు క్లారిటీగా చెప్పేవాళ్ళు లేక మనము చాలా వరకు వెయిట్ లాస్ అనేది చెయ్యము. ఇట్లా క్లారిటీ ఒకసారి రాసి చూపిస్తే అర్థమవుతుంది కదా, తెలుస్తుంది కదా చేసే వాళ్ళకి ఈజీగా. మన ఇంట్లో కిచెన్లో దొరికే వాటితోటే ఎన్ని వెయిట్ లాస్ అనేది కావచ్చు అని అర్థమవుతుంది. దీంతో పాటు ఒక ఫుడ్ ఒక ఏమంటారు ఫుడ్ ఒక 60% అట్లా అయితే మిగతా 40% ఎక్సర్సైజ్ అట్లా అనమాట. మనము ఎక్సర్సైజ్ చేసి ఫుడ్ తినకపోయినా వెయిట్ తగ్గము, ఫుడ్ తిని ఎక్సర్సైజ్ చేయకపోయినా వెయిట్ అనేది తగ్గ అనమాట. వెయిట్ తగ్గుతాం కానీ ఏమంటారు ఫ్యాట్ లాస్ అనేది అది ఏమంటారు స్కిన్ అనేది లూజ్ అయిపోద్ది. అదే ఎక్సర్సైజ్ చేస్తూ మనం డైట్ చేసినామంటే మజిల్ అనేది గెయిన్ అవుతుంది అనమాట. ప్రోటీన్ వచ్చేసి మజిల్ని గెయిన్ చేయనిక ఉంటుంది, గెయిన్ చేస్తుంది. మజిల్ అంటే మన బొక్కల బలం అట్లా అంటారు కదా పెద్దవాళ్ళు, అది వచ్చి అది అంటారు. అది దానికోసమే ప్రోటీన్ చాలా యూజ్. ఫ్యాట్ని కరిగిస్తుంటుంది, మజిల్ని పెంచుతుంటుంది అనమాట ప్రోటీన్. అందుకే ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్ వెయిట్ లాస్ జర్నీలో. అందుకే ప్రోటీన్ తినండి, ప్రోటీన్ తీసుకోండి అని చెప్తా. ఇప్పుడు నేను లంచ్ ప్లేట్ ఎలా ఉండాలని చెప్తా అన్నా కదా, మీరు లంచ్ ప్లేట్లో ఒక 80% protein and fiber ఉంటే ఒక 20% carbs అనేది ఉండాలన్నమాట. అట్లా ఉంటే మనకి బ్యాలెన్స్డ్ మీల్ అవుతుంది. ఇంకా అది బ్యాలెన్స్డ్ మీల్ అనేది అవుతుంది అనమాట. మనకి అప్పుడు ఫ్యాట్ లాస్ కావడానికి యూజ్ అవుతుంది. నా ఫస్ట్ నుంచి నా స్టార్టింగ్ నుంచి చూసినట్టయితే నేను అలానే తీసుకున్నా లంచ్ ప్లేట్ అనేది వచ్చేసి, ఓకేనా. ఒక రోజుకి ఒక 50 గ్రామ్స్ అట్లా కుదిరినంత ప్రోటీన్ అనేది తీసుకోండి. మీకు ఎక్కువ తినగలుగుతారంటే 50 గ్రామ్స్ 60 గ్రామ్స్ కూడా తీసుకోండి ప్రోటీన్ వచ్చేసి. మీకు క్లారిటీగా వచ్చింది అనుకుంటా. ఇది ఒకటి వీడియోస్ పెడతా, ఫొటోస్ పెడతా, లాస్ట్లో మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. మీరు కూడా ఒక పేపర్ ఇట్లా రాసుకొని మీకు అక్కడ కిచెన్లను ఎక్కడ మీకు నచ్చిన దగ్గర అక్కడ పెట్టుకున్నారంటే మీరు ఈజీగా ఏం తినాలి ఏంటి అనేది ముందు రోజే చూసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అయితే చాలా ఈజీ అవుతుంది. ఒక 1 వీక్ సరిపడా ప్లాన్ కూడా చేసుకోండి, గోడకైతే పెట్టుకోండి, ఈజీ అయిపోతుంది అనమాట వెయిట్ లాస్ జర్నీ అనేది, ఓకేనా.
కదా పేపర్ అయితే నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నా ఏంటి అనేది కొంచెం బాగాలేకపోతే ఏమనుకోకండి, ఓకేనా? చాలా రోజులు అవుతుంది అట్లా రాసి, అందుకోసమే క్లారిటీ కోసం నాకు గుర్తుండాలి, మీకు క్లారిటీగా చెప్పాలి మర్చిపోకుండా అనేసి ఇందులో క్లారిటీగా మొత్తం రాసిన, అందుకోసమే మీకు చూసుకోనికి ఈజీ ఉంటుంది అనేసి. మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ అయింది అనుకుంటున్నా కొంచెమన్నా. ఇంకా మోటివేషన్ కోసం కావాలి మీకు వెయిట్ తగ్గనీకంటే నా వీడియోస్ అయితే చూడండి, తప్పకుండా యూజ్ అవుతుంది, మోటివేషన్ వస్తుంది, తగ్గాలి అనుకుంటారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేయకపోతే ఇంకెప్పటికీ తగ్గలేరు అనమాట వెయిట్ వచ్చేసి. ఎందుకంటే ఒక 30 ఇయర్స్ దాటినాయంటే మనకు మోకాళ్ళ నొప్పులు, లేని రోగాలు అన్నీ మనకు వస్తాయి అనమాట. వెయిట్ లావు ఉండడం ఒక రోగం కాదు, లావు ఉండడం వల్ల చాలా రోగాలు వస్తాయి అనమాట. అందుకోసమే వెయిట్ అయితే తగ్గండి, ఓకేనా? నేను అలానే డౌట్తో స్టార్ట్ చేసిన, కానీ కాన్ఫిడెన్స్గా స్టార్ట్ చేసిన, ఇప్పుడు వెయిట్ అయితే తగ్గిన. మీరు ఒక షార్ట్ కూడా పెట్టినామన్నా బిఫోర్ అండ్ ఆఫ్టర్ అని. మీరు ఆ ఫొటోస్ నేను ఫస్ట్ ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక చూస్తుంటే ఒక ఆమె 120 కిలో నుంచి 65కి ఏమో వచ్చిందంట. నా ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని నా ఫోన్లో అయితే పెట్టుకున్నా, ఇప్పటికీ చూస్తా. ఎందుకంటే వాళ్ళని చూసినప్పుడల్లా అంత వెయిట్ ఉన్న ఇంత వెయిట్కి వచ్చారు కదా, ఆ ఫోటోలు చూసినప్పుడల్లా నా ఇన్స్పిరేషన్ లాగా ఉండాలనేసి మీకు చెప్తున్నా, అంత నాలాగ చేయమని ఏమంటలేను, నేను అట్లా పెట్టుకొని చూస్తాను అనమాట, వీళ్ళు తగ్గిరు నేను ఎందుకు తగ్గకూడదు అనేసి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ అయింది అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మోటివేషన్ వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.